ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రైజ్ the lord. బాగున్నారు కదండి. ఈ దిన వాగ్దానము, మీ అవమానముకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందెదరు. దేవుడు చెప్తా ఉన్నాడు, మీరు ఎక్కడైతే అవమానించబడ్డారో, ఎక్కడైతే ఏడ్చారో, ఎక్కడైతే కన్నీరు కార్చారో, ఎక్కడైతే నిద్రలేని రాత్రులు గడిపారో అక్కడ నా దేవుడైన మన ప్రభులు వారు మిమ్మల్ని ఘనపరచడానికి ఆశపడుచున్నారు. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను అని దేవుడు చెప్తా ఉన్నాడు. మీ అవమానంకు ప్రతిగా నేను రెట్టింపు ఘనతను అనుగ్రహించబోతున్నాను. ఐగుప్తు యొక్క అవమానం అంతయు నీ మీద నుంచి నేను దొర్లించి వేస్తానని దేవుడు చెప్తా ఉన్నాడు. దేవుని ఆజ్ఞలను లక్ష్యము చేయనప్పుడు మనకి అవమానం కలుగునేరదు అని దేవుడు చెప్తా ఉన్నాడు. నా ప్రియనేస్తమా, పాపమును బట్టి ఘనతను పోగొట్టుకొని అవమానమునకు పాత్రులమై ఉండగా దేవుడు తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించి మన అవమానమునకు కారణమైన పాపమును తొలగించి మనకు రెట్టింపు ఘనతను కలుగజేస్తాడు. నేడు నీవు యేసును ఆశ్రయించగలిగితే దేవుడు నీ పాపములన్నిటినీ క్షమించి నువ్వు ఎక్కడైతే అవమానము పొందావో అక్కడే దేవుడు ఘనతను కలుగజేసి ఘనమైన వ్యక్తిగా నిన్ను నిలబెట్టునుగాక. నువ్వు దేవుని చేత ఘనపరచబడాలి అంటే నిన్ను నీవు ఘనపరచుకోకుండా దేవుణ్ణి ఘనపరచు. దేవుని ఘనపరచుట అంటే ఏంటి? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండాలి. అప్పుడు ఎప్పుడైతే మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులను తెలియపరుస్తామో అది దేవుని ఘనపరచుట. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం ద్వారా దేవుని మనం ఘనపరచాలి. బీదలను కనికరించడం ద్వారా దేవుడు ఈ మాట చెప్తా ఉన్నాడు, బీదలకు ఇచ్చేవాడు యెహోవాకు అప్పిచ్చేవాడని. బీదలను నువ్వు ఎప్పుడైతే కనికరిస్తావో అది దేవుని ఘనపరచటం అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు. దేవునికి ఇవ్వడం, మరి ఇచ్చుట ద్వారా దేవుని ఘనపరచాలి. నీ ఆస్తిలో భాగమును, నీ ప్రథమ ఫలములను దేవుడికి ఇచ్చి ఘనపరచమని సామెతల్లో ఉంది. కాబట్టి నీ ఆస్తి అంతట్లో భాగమును, నీ ప్రథమ ఫలాన్ని దేవునికి ఇచ్చి ఘనపరచాలి. ఆయనకు విధేయత కలిగి జీవించడం ద్వారా మనం ఆయన ఘనపరిచిన వారంగా ఉంటాం. ఆయన గురించి సాక్ష్యం ఇచ్చుట ద్వారా మనం దేవుని ఘనపరచాలి. మంచి ప్రవర్తన కలిగి ఉండటం ద్వారా మనం దేవుని ఘనపరచాలి. నా ప్రియనేస్తమా, పైన చెప్పబడిన రీతిగా నీవు దేవుని పెదవులతో మాత్రమే కాకుండా నీ జీవితం ద్వారా, నీ క్రియల ద్వారా దేవుని ఘనపరిచినట్లయితే నిశ్చయముగా దేవుడు నిన్ను హెచ్చించి, మెచ్చుకుని, గౌరవించి నిన్ను ఘనపరుస్తారు. నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి.
మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన దేవుని కనుదృష్టి భూమిపై ఉన్న మనుషులందరి మీద ఉంది. దేవుని దృష్టికి ప్రియమైన వారిని ఘనులైన వారిగా దేవుడు ఎంచుతాడు. ప్రియుడు అనగా దేవుని చేత ప్రేమింపబడినవాడు అని అర్థం. భక్తులైన వారు దావీదు, దానియేలు దేవుని చేత ప్రేమించబడిన వారుగా ఘనులుగా ఎంచబడ్డారు. అలా ఘనత పొందడానికి కారణం వారు దేవుని ప్రేమించారు. నా ప్రియనేస్తమా, ఈ లోకంలో నేను ఎవ్వరూ ప్రేమించట్లేదని, నాకంటూ ఎవరూ లేరని కృంగి ఆవేదన చెందుతున్నావా? అయితే ఒక్క మాట, నిన్ను ప్రేమించేవారు ఒకరున్నారు. ఆయనే ప్రభు అయిన నజరేయుడైనటువంటి యేసు. అసమానుడైన వాడు అవమానపరచడు నిన్ను, ఓటమి ఎరుగని మన దేవుడు ఓడిపోనివ్వడు నిన్ను. ఘనకార్యములెన్నో నీకై చేసినవాడు కష్టకాలమందు నీ చేయి విడుచునా? అసాధ్యములెన్నో దాటించిన నాథుడు శ్రమలో నిన్ను దాటిపోవునా? సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరా పూర్ణుడే నీ కన్నీరు తుడచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరా పూర్ణుడే నీ కన్నీరు తుడచును. ప్రభుయేసుక్రీస్తు నామములో మరి నీవు ఘనత నొందాలంటే దేవుని మందిరంలో గడపాలి. వ్యర్థమైన వాటిని వెంబడించకూడదు. నీ హృదయపు గర్వమును విడిచిపెట్టాలి. కలహమునకు దూరంగా ఉండాలి. క్షమించు స్వభావము కలిగి ఉండాలి. గద్దింపును లక్ష్య పెట్టాలి. దాతృత్వము కలిగి బీదలకు ఇవ్వాలి. ఎప్పుడైతే నీవు ఇలాంటి మంచి లక్షణాలను నీ ప్రవర్తనలో కలిగి ఉంటావో అప్పుడు నీవు ఘనతను పొందే వ్యక్తిగా ఉంటావు. మనుషులు నిన్ను అవమానపరుస్తున్నారా? అయితే నిన్ను అవమానపరిచే వారితో కలహపడక కీడు చేయ వారిని క్షమించి నీ తరపున పనిచేసే దేవుని కొరకు కనిపెట్టు. తగిన సమయంలో తప్పకుండా ఆయన నీ అవమానమును ఘనతగా మారుస్తాడు. నీ అవమానంకు ప్రతిగా ఘనతను అనుగ్రహించి నిన్ను అవమానపరిచే ప్రతి నోరు మూయబడే అంతగా ఆయన నీ తలను పైకెత్తుతాడు. నీ తలను పైకెత్తేవాడెవరు? ప్రభునటువంటి యేసుక్రీస్తు ప్రభువారే. నిన్ను అవమానపరిచే వారి నోర్లను మూయించేవాడు. నీ తలను ఆయన పైకెత్తుతాడు. నీ అవమానంకు ప్రతిగా ఆయన రెట్టింపు ఘనతను అనుగ్రహిస్తాడు. నువ్వే బాధలో ఉన్నావు, ఏ కష్టంలో ఉన్నావు, ఏ వేదనలో ఉన్నావో నాకైతే తెలియదు, కానీ నీ వేదన, కష్టాన్ని, బాధని చూస్తున్నటువంటి దేవుడు ఈ దినాన వాగ్దానం ద్వారా మీతో మాట్లాడుతున్నారు. మీరు ఎక్కడైతే ఏడ్చారో, ఎక్కడైతే గుండెలు బాదుకునేలా రోధించారో, కన్నీరు కార్చారో, నిద్రలేని రాత్రులు గడిపారో, ఆ స్థితిలో దేవుడు నీ అవమానాన్ని తీసివేసి నీకు ఘనతను అనుగ్రహించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కొంతకాలము మీరు శ్రమ పడిన తర్వాత ఆయన మిమ్మల్ని పూర్ణులుగా స్థిరపరచి ఘనపరచబోతున్నారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఎవరు ఘనత పొందుతారంటే జ్ఞానము కలవాడు ఘనత నొందుతాడు. నీతిగా ఉన్నటువంటి జనులు ఘనతను పొందుతారు. తప్పులు క్షమించేవారు ఘనతను పొందుకుంటారు. గద్దింపును వినేవారు ఘనతను పొందుకుంటారు. నెనరుగల స్త్రీ ఘనతనందును. భయభక్తులు ఉన్నవారు ఘనతను పొందుతారు. బుద్ధి జ్ఞానమును కౌగులించుకునేవారు, గొడవలకు దూరంగా ఉండేవారు ఘనత పొందుతారు. నన్ను ఘనపరచువారిని నేను ఘనపరుస్తాను అని దేవుడు చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రభువుని ఘనపరిచే వారంగా ఉండాలి. భక్తి కలిగిన వారంగా, న్యాయ ప్రవర్తన కలిగి, వినయము కలిగి దేవునికి ఇష్టలముగా జీవించినప్పుడు ఒక దినాన దేవుడు నిన్ను నన్ను ఘనపరచబోతున్నారు. కాబట్టి ఆయనకు ఘనతని తీసుకొచ్చే బిడ్డలంగా ఈ లోకంలో మనం జీవించాలి. దేవుని మనం ఘనపరిస్తే ఆయన మనల్ని ఘనపరుస్తారు. ప్రియనేస్తం, ఈ లోకంలో ఎవ్వరు నిన్ను ప్రేమించట్లేదని నువ్వు బాధపడుతున్నావేమో, ఆవేదన చెందుతున్నావేమో, అటువంటి బాధను ఆవేదనను మీరు తీసివేయండి. ఎందుకంటే నిన్ను ప్రేమించే వారు ఒకరున్నారు, ఆయనే యేసు. నిన్ను ప్రేమించే వారొకరున్నారని వాస్తవం తెలియునా? నిన్ను ప్రేమించేవారు ప్రభువు యేసుక్రీస్తు ప్రభువు. నువ్వే స్థితిలో ఉన్నా, ఏ పాపపు స్థితిలో ఉన్నా, ఆ పాపము ఉన్న తోడనే నువ్వు యేసుక్రీస్తుని అంగీకరించినట్లయితే ఆయన నీ పాపములను క్షమించి, నీ దోషములను మన్నించి, నీ అవధేయతలను క్షమించి యేసుక్రీస్తు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే నిన్ను ఆయన బిడ్డగా స్వీకరించుకుని నీకున్న నీ పాపములను క్షమించి, నీకు ఉన్న అవమానమును తొలగించి నిన్ను ఆయన ఘనపరచడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన నీ కొరకు ఆ కల్వరిగిరిలో చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేపబడ్డారు. ఇదే సువార్త. నీవు ఆయన నీ కొరకు చనిపోయాడని, ఆయన సర్వోన్నతుని దేవుని కుమారుడని క్రీస్తని నీ హృదయంలో విశ్వసించి నమ్మి, నీ హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకున్నట్లయితే నీవు రక్షించబడతావు. తద్వారా దేవుని రాజ్యానికి నీవు వారసుడువు, వారసురాలవు కాగలవు.
ప్రియనేస్తమా, ఈ వాగ్దానము మీ జీవితాల్లో నెరవేరాలని దేవుడు మీతో మాట్లాడినట్లయితే ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి దేవుని సన్నిధిలో ప్రార్థించండి. తద్వారా మీ జీవితాలకి ఎంతో మేలు కలుగుతుంది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్.